నేను యేసయ్యను ప్రేమిస్తున్నాను అనటానికి రుజువేంటో తెలుసా మీకు? ఆయన ఆజ్ఞలను పాటించటం అండి. అది యేసయ్యను ప్రేమించటం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహైదో వచనంలో, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా ఆజ్ఞలను గైకొంటాడు. నువ్వు నిజంగా యేసును ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించి తీరుతావండి. యేసును ప్రేమిస్తే యేసు కోసం ప్రాణం కూడా ఇవ్వటానికి సిద్ధపడతావండి. ఎందుకు? ఆయన ఆజ్ఞలు అలా ఉంటాయి కాబట్టి. ఎంతమందికి తెలుసు, షడ్రకు మేషాకు అబేద్నెగోలను తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడవేయటానికి సిద్ధపడుతున్నప్పుడు, ఇదిగో నెబుకద్నెజరు వచ్చి వారి మీద ఆగ్రహాన్ని చూపిస్తున్నప్పుడు నెబుకద్నెజరుతో అంటారు, మాకు చింత లేదు, నీకు జవాబు చెప్పాల్సిన అవసరం కూడా మాకు లేదు. ఈ అగ్నిగుండంలో పడివేసిన మా దేవుడు రక్షించుటకు.